మిత్రులందరికీ అభినందనలు. DSC ప్రకటన ఊసు తెలియగానే విద్యార్థులందరూ కూడా పుస్తకాలు తెరవడం ప్రారంభించారు. చదివే స్థాయిని బట్టి వారి స్థాయిని అంచనా వేసుకుని ముందుకు వెళుతూనే ఉన్నారు. అయితే ఇక్కడ అందరూ ఎక్కడైతే చదువుతున్నారో అక్కడికి చేరినటువంటి విద్యార్థులందరూ కూడా ఎలాగైనా సరే అందరితో పాటు నేను ఒక ఉద్యోగాన్ని సంపాదించుకోలేనా అనేటటువంటి ఆశ మరింత బలంగా ఇప్పుడైతే కనబడుతుంది. మనకు అది స్పష్టంగా కనబడుతుంది. ఇంటి దగ్గర నుంచి రావడం, సౌకర్యాల్ని అటు ఇటు ఉన్నా కూడా సర్దుకోవడం, రాత్రి పగులు తేడా లేకుండా చదవడం, ఉద్యోగం కొట్టాలనేటువంటి ఆలోచన రావడం ఇప్పుడు చాలా ఆనందకరాన్ని కలిగిస్తుంది. దానికి తోడు ప్రభుత్వం కూడా మొన్న అసెంబ్లీలో ఇరవై రెండు వేల ఖాళీలను భర్తీ చేస్తామనేటటువంటి విషయంతో మరింత జోష్గా, మరింత ఉత్సాహంగా విద్యార్థులందరూ కూడా ముందుకు రావడం అది మీకెంతో కూడా ప్రాధాన్యత, ఎంతో ఉపయోగకరంగా ఉందని కూడా నేను అనుకుంటున్నాను. మరి ఈరోజు వీడియోలో అసలు పోస్టుల భర్తీ ఎన్ని ఉండడానికి అయితే అవకాశం ఉంది? మరి పదహారు వేల పోస్టులకి పైచలకు నోటిఫికేషన్ వస్తుందా? ఇరవై రెండు వేల పోస్టులు ప్రకటించినటువంటి విద్యాశాఖ మంత్రి గారి యొక్క మాట ప్రకారం ఇరవై రెండు వేల పోస్టులకు నోటిఫికేషన్ వస్తుందా? మరి పోస్టులు పెరుగుతుందనే మాట తెలియగానే విపరీతమైనటువంటి పోటీ పెరిగిపోతుంది. ఈ పోటీలో మీరు ఎక్కడున్నారు, అసలు ఆ పోటీని ఎదుర్కోవడానికి మీరు ఏం చేస్తున్నారు అనేటువంటి విషయాల గురించి రెండు నిమిషాలు మీతో నేను చర్చిస్తాను. విద్యార్థులారా, మొదటిగా మన ఛానల్ చూసేటైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ బెల్ ఐకాన్ నొక్కితే నోటిఫికేషన్లు వెంటనే వస్తాయి. ఇక్కడ ఆఫ్లైన్లో జరిగేటటువంటి ప్రతి వీడియో, ప్రతి పీడిఎఫ్ నోట్స్, ప్రతి సబ్జెక్టుకు సంబంధించిన నోట్స్కి సంబంధించినటువంటి డైలీ టెస్ట్, వీక్లీ టెస్ట్లు పొందాలంటే Tirupati Sripragna studies app download చేసుకుంటే అప్ టు డేట్గా అప్డేటెడ్ నోట్స్ కూడా మీకు ఇస్తూ పరీక్షలు పెడుతున్నాం. ఇది రాస్తే చాలు. ఇక్కడ మేము వచ్చేటటువంటి వాళ్లకు రోజుకి పద్దెనిమిది గంటలు టార్గెట్ ఇస్తున్నాం, మీకు అందరికీ తెలిసిందే. రెసిడెన్షియల్ బ్యాచ్ పెట్టాం అమ్మాయిలకి, అందులో తొంభై శాతం సీట్లు భర్తీ అయిపోయినాయి, కేవలం పది శాతం మాత్రమే ఉన్నాయి. వీళ్ళకి ఉదయం లేసి రాత్రి పదకొండు వరకు టైం టేబుల్ ఇస్తున్నాం. టైంతో తేడా లేకుండా ఎంత వీలైతే అంత సబ్జెక్ట్ చెప్పుకున్నాం. మీరు కూడా ఇంట్లో ఉన్నారనుకోండి, దయచేసి పద్దెనిమిది గంటలు టార్గెట్ పెట్టండి ఈ రోజు నుంచి. లేదు ఈ పద్దెనిమిది గంటలు చేయలేను అనుకున్నప్పుడు ఒక రెండు గంటలు అటు ఇటు అయినా సరే పదహారు గంటలకు ఎట్టి పరిస్థితుల్లో తగ్గించదు. ఎందుకంటే నేను ఇచ్చేటటువంటి టార్గెట్ పద్దెనిమిది గంటలు తక్కువ కాకుండా ఉంది. ఎందుకంటే క్లాసులు పది పన్నెండు గంటలు ఉంటాయి. ఒక ఐదారు గంటలు దాన్ని చదవకపోతే మనం మరుసటి రోజు డైలీ టెస్ట్లో మార్కులు తగ్గిపోతాయి, ర్యాంకు కూడా పెరిగిపోతుంది. అప్పుడు ర్యాంకు పెరిగిందనుకోండి మనకు బాధ కలుగుతుంది. వాస్తవంగా యాభై రోజులు నా దగ్గర ఉంటేనే మీకు ఉద్యోగం వస్తుందా, రాకపోతే ఏం చేయాలనే విషయం మీకు అర్థమవుతుంది. వంద రోజుల్లో మీకు అద్భుతంగా సిలబస్ను ఐదారు సార్లు చదివించేటటువంటి ప్రణాళిక కాబట్టి రెసిడెన్షియల్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఒకటి రెండు రోజుల్లోనే ఒక పది శాతం ఖాళీలు మాత్రమే ఉన్నాయి, దాన్ని ఉపయోగించుకోవచ్చు. దీంతో పాటు ఇంకొక విషయాన్ని కూడా మీకు నేను చెప్తా. ఎందుకంటే ఇక్కడికి వచ్చేటటువంటి వాళ్ళ సుదీర ప్రాంతం నుంచి కోచింగ్కి వచ్చేటటువంటి వాళ్ళల్లో ఎనభై శాతం మంది ఎనభై శాతం మంది మాత్రమే తమ లక్ష్యాన్ని చేరుకోవడానికి కావాల్సినటువంటి డైలీ టెస్టులను రాస్తున్నారు.
ఒక ఇరవై శాతం మంది ఏదో కారణాల చేత, ఏదో ఇతరితర వ్యాపకాల చేత ఆ డైలీ టెస్టులు రాసేటటువంటి స్పీడ్ని తగ్గిస్తున్నారు. మిత్రులారా గమనించండి, పోటీ అనేటటువంటిది పోస్టులు పెరిగే కొద్దీ పెరుగుతూనే ఉంది. నువ్వు పరీక్ష రాసి మార్కులు ర్యాంకులు నీకు తెలిస్తేనే మీరు ఎక్కడున్నారో తెలుస్తుంది. దాన్ని బట్టి మీరు ఎంత వేగంగా ముందుకెళ్ళాలి, ఎంత స్పీడ్గా వెళ్ళాలి అనేది తెలుస్తుంది. ఒక ఉద్యోగమే చాలు మన జీవితాన్ని మార్చడానికి. ఐదు సంవత్సరాల ముందు నా దగ్గరికి సాధారణంగా వచ్చినటువంటి విద్యార్థులు ఇప్పుడు పెళ్లి చేసుకుని బిడ్డలను తీసుకుని వస్తున్నారు కోచింగ్ కోసం. అంటే వాళ్ళకి అప్పుడు పోస్టులు లేవు, చాలా తక్కువ పోస్టులు. ఫర్ ఎగ్జాంపుల్ చిత్తూరు తీసుకోండి, నలభై రెండు పోస్టులు వచ్చినాయి రెండు వేల పద్దెనిమిది DSC లో. మరి అన్ని జిల్లాల్లో కూడా రమారమిగా పోస్టులు ఉన్నాయి. ముప్పై చిల్లర పోస్టులు ఉన్నాయి నెల్లూరులో, అదే రక ఇరవై చిల్లర పోస్టులు ఉన్నాయి కడపలో. ఏదో విశాఖ ఈస్ట్ వెస్ట్లో ఉండేటువంటి పోస్టులు ఒక మాదిరిగానే వాళ్ళ పోస్టులు కొట్టించాం, కానీ ఈ జిల్లాల్లో కొట్టలేకపోయారు. ఎంత వచ్చినా నలభై రెండులో మనకు పద్దెనిమిది పోస్టులు వచ్చినా కూడా చాలా మనం ఎక్కువ మందిని సాటిస్ఫై చేయలేం కదా. కాబట్టి ఈ అవకాశం ఐదు సంవత్సరాల తర్వాత వచ్చింది. ఇప్పుడు మీరు వదిలేరనుకోండి, నీ పక్కనోడు రెడీగా ఉన్నాడు, వాడు కొట్టేస్తాడు. మరి నీవు వదలొచ్చా? అసలు ఈ అవకాశం మళ్ళీ వస్తుందా? దీంతో పాటు అద్భుతంగా మీరు గుర్తుపెట్టుకోండి, బీఈడి వాళ్ళకు లేని అవకాశం డిఎడ్ చేసినటువంటి మీకుంది. ఇప్పుడు TET టూలో మనం కూడా మన దగ్గర TET టూ కోచింగ్ వస్తున్నారు. TET టూలో జాయిన్ అయ్యే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది రోజు రోజు రోజుకి. అది TET టూ మ్యాథ్స్ కానీ, సైన్స్ కానీ, సోషల్ కానీ, TELUGU కూడా జాయిన్ అవుతున్నారు. వీళ్ళల్లో ఉండేటటువంటి బాధను మనం గమనిస్తే, సార్ మేము TET వరకు మీ దగ్గర కోచింగ్ తీసుకుంటున్నాం సార్, మరి ఈ ఎస్జిటికి ఉండే అవకాశం మాకు వచ్చుంటే మేము ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళము. పోస్టులు తక్కువగా ఉంది సార్, ఎంతైనా సరే వంద పోస్టులు నూట ఇరవై పోస్టులే కదా. అదే చిత్తూరు జిల్లాలో, కర్నూలు జిల్లాలో తీసుకున్నట్లయితే అసలు మనకు అనవసరమైన అన్ని పోస్టులు ఎస్జిటి పోస్టులు ఇస్తున్నారు కదా, మాకు అవకాశం లేదన్న బాధ వాళ్ళలో ఉంది. కాబట్టి డిఎడ్ చేసి నువ్వు ఈసారి కానీ పోస్ట్ కొట్టకపోతే మళ్ళీ ఇన్ని పోస్టులు వస్తాయా? ఎస్జిటి ఫర్ డిఎడ్ అవకాశం నీకు బ్రహ్మాస్త్రంగా ఉంది కదా, మళ్ళీ నువ్వు వెనక్కి వెళ్ళిపోతావా? ఇవన్నీ కూడా చాలా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని ఈ రోజుకే పుస్తకం తీసి ఇప్పుడే ఈ నిమిషంనే నువ్వు చదవడానికి ప్రయత్నం చేయి. రోజుకు పద్దెనిమిది గంటలు చదివేటటువంటి ఓపిక నీకు లేకపోతే మాత్రం లగేజ్ తీసుకుని నా దగ్గరకు రా. రోజుకు పద్దెనిమిది గంటలు ఎలా చదవాలో నేను నేర్పిస్తా, నీ మార్కులు ఎలా పెరగాలో నేను చెప్తా. నీ మార్కులు పెరిగితే నీ ర్యాంక్ తగ్గుతుంది. వారం తిరిగేసరికి ఐదారు సార్లు నీ చేత చదివించేటటువంటి బాధ్యత నాది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు చదవండి. మరి విద్యాశాఖ మంత్రి గారు ప్రకటించినటువంటి పదహారు వేల పోస్టులు, ఈ మధ్య అసెంబ్లీలో వచ్చినటువంటి ఇరవై రెండు వేల పోస్టులలో ఏది నోటిఫికేషన్లో రావడానికి అవకాశం ఉందంటే, ఇక్కడ మనం గమనించాల్సింది ఏమంటే వీలైనన్ని పోస్టులు ఇవ్వడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
దానికి తోడు ఈ మధ్య జిల్లాల్లో కొన్ని జిల్లాల్లో తగ్గే పోస్టులు, కొన్ని జిల్లాలు తగ్గిన పోస్టులు కొంతవరకు అక్కడ ప్రజానాయకుల్ని నాయకులకు ఇబ్బంది ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి వాళ్ళ యొక్క విజ్ఞప్తి మేరకు కూడా ఆ పోస్టులు పెంచే అవకాశం ఉంది. ఆరు వేల ఎస్జిటి ఖాళీలు మనకు ఆరు వేల ఎస్జిటి ఖాళీలకు ప్రమోషన్లు ఇవ్వడానికి ప్రభుత్వం ఇంటర్నల్గా అన్ని రకాలైన ప్రయత్నాలు చేస్తుంది. మరి ఎస్జిటి ఖాళీలు పెరగచ్చు, స్కూల్ అసిస్టెంట్ ఖాళీలు పెరగచ్చు. ఇరవై రెండు వేల పోస్టులకే ఆశ్చర్యంగా మీకు మీకు ఇరవై రెండు వేల పోస్టులకే మీకు ఇక్కడ నోటిఫికేషన్ వచ్చినా ఆశ్చర్యం లేదు. అయితే వాస్తవంగా ఏం జరుగుతుందనేది వేచి చూడాల్సిందే. కాబట్టి ప్రభుత్వం పాజిటివ్గా ఉంది, మంచి జోష్లో ఉంది. ఈ సందర్భంలో మీరు చేసే పనిని కొద్దిగా పక్కన పెట్టి రాత్రి పగులు కొద్దిగా చదివితే ఈ మూడు నెలలు మాత్రమే, అక్టోబర్ తర్వాత నువ్వు ఎంత చదివినా కూడా సరైన ఫలితం ఉండదు అంత అర్థం చేసుకో. ఎందుకంటే అక్టోబర్లో మీకు ఏం జరుగుతుంది, అక్టోబర్లో TET నిర్వహిస్తారు కదా. ఇప్పటి నుంచి నువ్వు చూసుకుంటే కూడా మీకు ఆగస్ట్ ఉంది, సెప్టెంబర్ ఉంది, అక్టోబర్ ఉంది. ఈ మూడు నెలలు తీసుకుంటే కూడా తొంభై రోజులు పూర్తవుతుంది. ఈ తొంభై రోజులు మీరు ఎందుకు సిలబస్ పూర్తి చేయకూడదు? నవంబర్, డిసెంబర్ మొత్తం వీలైతే జనవరి రివిజన్కి పెట్టండి. ఇప్పటికే నా మన దగ్గరకు వచ్చిన వాళ్ళకు ఐదు నుంచి ఆరు సార్లు నేను చదివించేస్తున్నా. రెసిడెన్షియల్ బ్యాచ్లు అయితే ఇంకా ఒకసారి ఎక్కువే చదువుతున్నారు. మరి మీరున్నారు, అతి త్వరలో రివిజన్ టెస్టులు కూడా స్టార్ట్ చేయబోతాను. ఆ రివిజన్ టెస్టులు కూడా మీరు రాసుకోవడానికి అవకాశం ఉంది. ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా ఈ మూడు నెలలు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలలు సిలబస్ మొత్తాన్ని కంప్లీట్ చేస్తే మీరు వంద శాతం TET కూడా క్వాలిఫై అయిపోతారు, ఎక్కువ మార్కులు కూడా తెచ్చుకుంటారు. ఆ తర్వాత నవంబర్ ఒకటో తారీఖు నుంచి ఎవరు కూడా కొత్త అంశాన్ని చదవకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఆ కాడికే పూర్తి చేసుకుంటే రివిజన్ టెస్టులు బాగా రాయగలిగితే నీ ఎఫర్ట్ని బట్టి నేనైతే రివిజన్ టెస్ట్లోనే ఒక మూడు నాలుగు రివిజన్లు చదివేటట్టుగా ప్లాన్ చేస్తున్నా ఇప్పటి నుంచే. ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీరు కానీ పెట్టుకోగలిగితే వంద శాతం మీకు ఎందుకు జాబ్ రాదు ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు మనం వదిలేస్తే మళ్ళీ వస్తుందా అంటే రాదు. ఎందుకంటే ప్రమోషన్లు ఖాళీలు బయట తీస్తున్నారు, సర్దుబాటు ప్రక్రియ ప్రారంభమవుతా ఉంది. ఈ అడ్జ సర్దుబాటు ప్రక్రియ ప్రారంభమైన వెంటనే క్లియర్ కట్గా తెలిసిపోతుంది. మ్యాథ్స్లో సోషల్ ఎక్కువ ఖాళీలు కనిపిస్తున్నాయి. అదే రకంగా ఎస్జిటి పోస్టులు గణనీయంగా పెరుగుతూ ఉంది. ఎస్జిటిలో పోటీనే లేదు, బీఈడి వాళ్ళు లేదు కాబట్టి కాబట్టి ఇన్ని అవకాశాలు, ఇన్ని అనుకూలమైనటువంటి అవకాశం రావడం కూడా చాలా రేర్ కదా. ఇరవై సంవత్సరాల ముందు ఇన్ని పోస్టులు ఉండేటివి ఇప్పుడు వచ్చాయి. ఆ పోస్టులతో ఎస్జిటి వాళ్ళకి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని వదలకుండా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా బలంగా గట్టిగా చేసినట్లయితే ఇప్పటి నుంచి నువ్వు ప్లాన్ చేస్తే కూడా ఇవన్నీ వదిలేసాయి. ఇన్ని రోజులు టైం వేస్ట్ అయిందా పక్కన పెట్టేస్తే ఇబ్బంది లేదు. నేను అప్డేటెడ్ పీడిఎఫ్ నోట్స్ ఇస్తున్నా ఆన్లైన్లో రాలేని వాళ్ళ కోసం. అయితే అది మీ ధైర్యం. పీడిఎఫ్ నోట్స్ ఎంతమంది చదువుతున్నారు, యాభై మార్కులు DAILY TEST ఎంతమంది రాస్తున్నారు, నూట యాభై మార్కులు WEEKLY GRAND TEST ఎంతమంది రాస్తున్నారు, అది మీ ధైర్యం. అయితే పీడిఎఫ్ నోట్స్ అయితే మీ చేతికి ఇచ్చేస్తున్నాం కదా, ఆ పీడిఎఫ్ నోట్స్ పెట్టుకొని చదవండి.
నేనైతే ఇక్కడ ఏం చేస్తున్నాను, ఎనిమిది నుంచి పది గంటలు క్లాసులు పెడుతున్నాం. కనీసం నాలుగు గంటలు మీరు చదవకపోతే యాభై మార్కులు DAILY TEST మీరు రాయలేరు. యాభైకి యాభై తెచ్చేస్తున్నారు పిల్లలు. కాబట్టి గమనించండి, ఇప్పటి నుంచి నువ్వు ప్లాన్ చేస్తే కూడా మీకు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలలు తొంభై రోజులు సఫిషియెంట్గా పూర్తి చేసుకుని ఆ తర్వాత మెయిన్ ఎగ్జామ్లకు వచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ ప్రయత్నంలో, ఈ పోటీలో ఐదు నుంచి ఆరు సార్లు చదవాల్సిందే. దానికి పుస్తకాలు చదువుతారా? ఇంకొకటి కూడా చాలామంది డౌట్లు అడుగుతున్నారు, సార్ నోట్స్ చదవాలా మెటీరియల్ చదవాలనేసి. నోట్సులు మెటీరియల్ చాలా ముఖ్యం, ఈ రెండు కలిపి చదవాలి. ఆ తర్వాతనే మీరు టెక్స్ట్ బుక్ల జోలికి వెళ్ళాలి. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో సిలబస్ బాగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, ఎలాబరేటెడ్గా ఉంటుంది. అయితే దాన్ని అర్థం చేసుకోవాలనుకుంటే ఇక్కడి నుంచి వెళ్తేనే అది సాధ్యమవుతుంది కదా. ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయగలిగితే అద్భుతంగా మీరు కూడా విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి కూడా నువ్వు ప్రారంభించినా కూడా నువ్వు ఖచ్చితంగా జాబ్ కొడతావని ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళండి. Good luck.